Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలోని ఆదోని డివిజన్ను జిల్లాగా ప్రకటించాలని వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. అనంతరం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ఆదోని జిల్లా ఏర్పాటు సాధన సమితి జేఏసీ వారు చేస్తున్న నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నకల్ సురేంద్ర. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదోని జిల్లా ఏర్పడితే అరవై శాతం ప్రజా సమస్యలు, స్థానిక సమస్యలు తొలగిపోతాయని మరియు నలభై శాతం మన సమస్యలను మనమే పరిష్కారం మార్గం తెలుసుకోవచ్చని అని తెలియజేశారు. అనంతరం ఆదోని డివిజన్ ప్రజలను ఉద్దేశించి ప్రతి గడప గడపకు చెందిన ప్రజలు అందరూ సహకరిస్తే ఆదోని జిల్లా ఏర్పడడానికి ఎంతో దూరంలో లేదని అందరూ సహకరించాలని ఆయన కోరారు.
స్టార్ట్ అయింది. నిన్ననే మంగ మంత్రాలయ మండలంలో కూడా నిన్న స్టార్ట్ అయింది. రేపు పత్తికొండ మండలంలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీ సూచన ప్రకారం ఖచ్చితంగా ఆదోని కాకుండా మిగతా నాలుగు నియోజకవర్గాలు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party, ఏ రాజకీయ పార్టీ కాకుండా జిల్లా కోసం మీరందరూ కృషి చేసి శిబిరాలను దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించడానికి ఇప్పుడే అడుగులు పడ్డాయి. నిన్న కూడా తిక్కారెడ్డి గారు సీఎం గారిని కలిసినట్టుగా పేపర్లో న్యూస్ చూసాం. రీసెంట్ గా బెస్త రామాంజనేయులు గారు డైరెక్టర్ బెస్త కార్పొరేషన్, ఆయన కూడా కలిశాడు. పిటి నాయుడు కూడా కలిశారు.
ఆదోని జిల్లా సాధన సమితి జేఏసీ కన్వీనర్ రఘురామయ్య గారికి మరియు ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి ఏఐటియుసి ట్రేడ్ యూనియన్ నాయకులకు, ఇక్కడ ఆర్గనైజర్లు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదోని ప్రాంతాన్ని ఈరోజు రాష్ట్రంలోనే వెనకబడ్డ ప్రాంతం ఆదోని ప్రాంతం. ఈ ఆదోని ప్రాంతాన్ని అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలి. ఆదోని జిల్లాని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ప్రతి పౌరుడు కూడా స్పందించాలి, ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు స్పందించాలి. మనకున్న కార్యక్రమం ఏకైక కార్యక్రమం ఆదోని జిల్లాని చేసుకోవడం. ఆదోని జిల్లాని చేసుకుంటే ఎవరు పోరాడినా, ఎవరు చెప్పినా, ఏ పార్టీ వచ్చినా, ఏ రాజకీయం జరిగినా, ఎవరు వచ్చినా అను దానికి ఆటోమేటిక్ గా, ఎందుకంటే జిల్లా కేంద్రమైనప్పుడు దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కానీ, జిల్లా కేంద్రంలో ఏ ఏ కార్యాలయాలు ఉండాలో అన్ని కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయం, కలెక్టర్ గారి కార్యాలయం, ఎస్పీ గారి కార్యాలయం, వ్యవసాయ శాఖ కార్యాలయం, మరి విద్యాశాఖ కార్యాలయాలు, ఎవరికి ఏం కావాలో అన్ని కార్యాలయాలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసు అన్ని కూడా ఇక్కడ హాస్పిటల్, మెయిన్ గా హాస్పిటల్, మెడికల్ కాలేజీ అన్ని కూడా ఇక్కడ మనకు ఉంటాయి. అది ఒక సిస్టమ్, అది ఒక జిల్లా కేంద్రం అంటే. మనము ఎన్నో కోసము సమస్యలు పోరాడే బదులు జిల్లా కేంద్రాని కోసం పోరాడితే ఆదోని ప్రాంతాన్ని అరవై శాతం డెవలప్మెంట్, అరవై శాతం అభివృద్ధి చేసుకున్నట్టే లెక్క. ఆ తర్వాత మిగతా సమస్యల పైన ఎవరు ఎట్లా అనేది ఆ రోజు ఆ రోజున్న సమస్యలను బట్టి పోరాడతారు. కాబట్టి ఆదోని జిల్లా కేంద్రం చేసుకోవాలనుకుంటే ఈరోజు రాజకీయంగా నేను రాజకీయంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతా ఉన్నాను ఏం జరిగిందనేది. ఎందుకంటే కలిసున్న రాష్ట్రం రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రైతుల కోసం ఇచ్చిన మాట కూడా ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అన్ని చేయగలిగాడు. ఆయన ఈరోజు జనం గుండెల్లో ఉండిపోయాడు. మరి అకస్మాత్తుగా అనుకోకోకుండా మరి చనిపోవడం జరిగింది కాబట్టి కొంత అభివృద్ధి ఆగిపోయింది. ఆ తర్వాత మరి పోరాటం చేసినాం, సమైక్యాంధ్ర కోసం పోరాటం చేసినాం. ఎందుకంటే మనం విడిపోతే మనం అరవై సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి హైదరాబాద్ నగరాన్ని కోల్పోతాం.